హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా పొలంలో గోంగూర కట్టలు పెరకటం జరిగింది. కొన్ని తెల్ల గోంగూర కట్టలు, కొన్ని ఎర్ర గోంగూర కట్టలు పెరికాము. ఇది మా పొలం అండి. ఇది ఇక్కడ పెరికి కొన్ని కట్టలని మార్కెట్ తీసుకెళ్లేదానికి మోపులాగా తయారు చేస్తున్నాడు మా నాన్న. చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టి శుభ్రంగా. రైతుకు తెలియని పని ఏమీ లేదండి, అన్ని పనులు తెలుసండి రైతుకి. అన్ని మార్కెట్ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఇస్తారండి. అవి మార్కెట్లో అమ్మేది మాత్రం పది రూపాయలు ఇరవై రూపాయలు అండి. రైతుకు ధర అనేది చాలా తక్కువ అండి, ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అండి. చూడండి, కట్టేసి ఇంకెత్తుకెళ్ళిపోతాడండి మా నాన్న. అని శుభ్రంగా కట్టేసేసారు. ధర అనేది రైతుకి ఎక్కువగానే వచ్చిందనుకో, ఇవి మన గ్రామంలో అమ్ముకోలేమండి. రోజు కోస్తా ఉంటాము. ఒక రోజు తీసుకుంటారు, రెండో రోజు తీసుకోరండి. ఈ వీడియోకి నచ్చినట్లు లైక్ చేసి షేర్ చేయండి.